అకస్మాత్తుగా గేటు పడిపోయింది. దాన్ని మూసివేయడానికి ప్రయత్నిస్తున్న అబ్బాయిని అది చిక్కుకునేలా చేసింది. వెంటనే అతని 5 ఏళ్ల తమ్ముడు పరిగెత్తుకుంటూ వచ్చి దాన్ని ఎత్తడానికి ప్రయత్నించాడు. కాని అది కదల్చడానికి అతనికి చాలా బరువుగా ఉంది. అతను సహాయం కోసం పరిగెత్తాలనుకున్నాడు, కాని సమయం లేదు, ఎందుకంటే అతని సోదరుడు ఊపిరి పీల్చుకోవడానికి కష్టపడుతున్నాడు. మరియు అతని సోదరుడి పట్ల భయం మరియు అడ్రినలిన్ ప్రవాహంతో అతను మళ్లీ ప్రయత్నించాడు మరియు చివరకు దాన్ని ఎత్తగలిగాడు. దీనిని అడ్రినలిన్ అంటారు.